పిచ్చుకకి నాన్ వెజ్ వంటలంటే చాలా ఇష్టం. అందుకే పిచ్చుక భర్త కాకి ఎప్పుడూ తన భార్యకు నాన్ వెజ్ పదార్థాలే తీసుకొచ్చిచ్చేది. ఒకరోజు ఆ ప్రాంతానికి దయ్యం వస్తుంది. అందరూ ఆ దయ్యం వికృత రూపం చూసి భయపడతారు. భయంకరంగా ఉన్న ఆ దయ్యాన్ని చూసి అక్కడి నుండి వెళ్ళిపోమ్మని గొడవ చేస్తారు.
నువ్విక్కడ ఉండనవసరం లేదు. నీలాంటి దయ్యాలకి ఇక్కడ పనేంటి? నీ మొహం చూస్తుంటే చెడ్డదానిలాగే ఉన్నావు.
అవునవును, ఇంత భయంకరమైన రూపంతో ఉన్న నువ్వు మా మధ్య ఉండడానికి వీల్లేదు. ఆ దొంగ చూపులు చూడు, నువ్వు ప్రాణాలు తీసేదానిలా కనిపిస్తున్నావు. కొంపదీసి ఎక్కడైనా దొంగతనం చేసొచ్చావా ఏంటి?
అయ్యయ్యో, కాదమ్మా కాదు. నేను మీరు అనుకున్నంత చెడ్డదాన్ని కాదు. నా రూపం చూసి నన్ను అపార్థం చేసుకోకండి. నేను మీకు హాని చెయ్యను. దయచేసి నన్ను ఇక్కడ బతకనివ్వండి. మా ప్రాంతంలో వరదలు అన్ని కొట్టుకుపోయాయి. అందుకే ఇక్కడికి రావాల్సి వచ్చింది. దయచేసి నన్ను ఇక్కడ ఉండనివ్వండి.
నువ్వు పిల్లల్ని ఎత్తుకుపోయేదానిలా ఉన్నావు. అయినా ఇక్కడుండేం చేస్తావు? ఎలా బ్రతుకుతావు?
ఇప్పుడు అవన్నీ నీకెందుకే? ఆవిడని వెళ్ళనివ్వు.
మీరుండండి, ఆవిడ చెప్తుంది కదా, నువ్వు చెప్పమ్మా.
అబ్బబ్బా, దీంతో ఎప్పుడూ నాకు తలనొప్పే, వేగలేకపోతున్నాను. చూడమ్మా, నేను దొంగతనం చేసి బ్రతికేదాన్ని కాదు. నేను వంటలు చేస్తుంటాను, టిఫిన్లు చేసి అమ్ముతాను, బిర్యానీలు పిజ్జాలు చేసి అమ్ముకుంటాను. అంతేగాని దొంగతనాలు అస్సలు చెయ్యను. నాకు అవకాశం ఇవ్వండి
అంటూ దయ్యం అందరి ముందు చేతులు జోడించి వేడుకుంది. ఇక అందరూ ఆమెనక్కడ ఉండడానికి ఒప్పుకుంటారు. పిచ్చుక మాత్రం ఆ దయ్యంతో, ఏంటేంటి పిజ్జాలు చేస్తావా? నాకు పిజ్జాలంటే చాలా ఇష్టం. అప్పుడెప్పుడో తిన్నాను, చాలా రోజులైంది ఆ పిజ్జా తిని. నువ్వెక్కడికి వెళ్లాల్సిన పని లేదు. ఇదిగో ఇక్కడే నీ వ్యాపారం చేసుకోవచ్చు. నీకేం కావాలన్నా నేను నీకు సాయం చేస్తాను. కాకపోతే నాకు రోజు కొన్ని పిజ్జాలు కావాలి, సరేనా?
అలా అడగడం తప్పే. చేస్తే సాయం చెయ్యి, అంతేగాని సాయానికి బదులుగా నువ్వు కూడా సాయం అడగకూడదు కదా, అది తప్పు.
మీరు ఊరుకోండి, తప్పులేదు గిప్పులేదు. ముందు మీరింట్లోకి పదండి, పదండి.
ఏమైంది ఇప్పుడు?
చెప్తాను పదండి. చూడమ్మా, నీకే సాయం కావాలన్నా నన్ను అడుగు, నేనింట్లోనే ఉంటాను అంటూ పిచ్చుక తన భర్త కాకిని ఇంట్లోకి తీసుకెళ్ళింది. ఇంట్లోకి వెళ్ళిన తరువాత తన భర్తపై కోపంతో ఊగిపోతుంది పిచ్చుక. అక్కడెందుకండి అలా మాట్లాడారు? నేను మాట్లాడుతున్నాను కదా.
నీకేమైనా తిక్కా? ఆవిడ్ని చూస్తుంటే నాకెందుకో అనుమానంగా ఉంది. మన ప్రాంతంలో ఆవిడుంటే మనకంత మంచిది కాదేమో అనిపిస్తుంది. నువ్వేమో సరాసరి ఆవిడకి సాయం చేస్తానంటున్నావు, మళ్ళీ నా కొంప ముంచావు కదా. నీ తిండి పిచ్చి తగలయ్యా.
ఇప్పుడేమైందండి? నేను రుచికరమైనవి తినకూడదా ఏంటి? నన్నెప్పుడూ మీరిలాగే అంటారు. తల్లి తండ్రి లేనిదాన్ని, అన్నీ మీరే అనుకున్నదాన్ని, నన్నిలా అంటారా? అలా పిచ్చుక దొంగ ఏడుపులు ఏడుస్తుంది. తన భార్య ఏడవటాన్ని చూసి కాకి బాధపడుతుంది.
చాలు చాలు, ఆ దొంగ ఏడుపులు ఏడ్చింది చాలు. వెళ్ళి ఆ వంట పని చూడు, నేను పనికెళ్ళాలి కదా.
ఆ వంట ఎప్పుడో పూర్తి చేశాను. మీకిష్టమైన వంటలు చేశాను. మీరు తినటమే ఆలస్యం.
సరే పద, వెళ్ళి తిందాం.
కాకి తన భార్య వడ్డించింది తింటూ నోట్లోనే గొనుక్కుంటూ ఉంటుంది.
ఒక రుచి లేదు, పచ్చి లేదు. దీన్నెప్పుడు కట్టుకున్నానో అప్పటి నుండి నా నోరు చెడిపోయింది. కడుపు నిండా తిండి తిని ఎన్ని రోజులవుతుందో.
ఏంటి గొనుక్కుంటున్నారు? వంటలు బాలేవా?
ఆ బావున్నాయి బావున్నాయి, అందుకే కదా కడుపు నిండా తింటున్నా.
మీకు మాత్రం కావలసినవి చేసి పెడుతున్నాను కదా, నాకు కావలసినవి మాత్రం ఇవ్వటం లేదు. నా గురించి కూడా ఆలోచించండి.
మళ్ళీ అదే మాట. ఏంటే నీ నస? రోజు కావలసినవి తింటున్నావు కదే. చింత చచ్చినా పులుపు చావలేదంట.
అంటే అర్థమేంటి?
అదేదో అర్థముందిలే, ఏదో డైలాగ్ బాగుంది కదా అని చెప్పాను. నీకు బిర్యానీయే కదా కావాల్సింది, సాయంత్రం వచ్చేటప్పుడు పట్టుకొస్తాలే.
అలా పిచ్చుక కాకి ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూనే ఉన్నారు. పనికి ఆలస్యం అవటం వల్ల కాకి వెంట వెంటనే బయలుదేరుతుంది. వెళ్లే ముందు ఆ ప్రాంతానికొచ్చిన దయ్యాన్ని చూస్తుంది.
చూడమ్మా, నా భార్య చెప్పింది కాబట్టి నిన్నిక్కడ వ్యాపారం చేసుకొనిస్తున్నాను. ఏదైనా తేడా వస్తే మాత్రం అస్సలు ఊరుకోను, సరేనా? అలాగేనయ్యా, మీకేమిబ్బంది రానివ్వను. నేను రేపే నా పిజ్జా వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నాను. మీ భార్య మీరు వచ్చి వ్యాపారం మొదలెట్టాలి.
అలా దయ్యంతో మాట్లాడిన కాకి అక్కడి నుండి బయలుదేరి వెళ్తుంది. కాకి వెళ్లిన తరువాత దయ్యం తన పని తను చేసుకుంటూ ఉంటుంది. మరుసటి రోజు దయ్యం తన పిజ్జా వ్యాపారాన్ని ప్రారంభించడానికి కాకి పిచ్చుకలని ఆహ్వానిస్తుంది. వ్యాపారం ప్రారంభించడం చూసి పిచ్చుక మురిసిపోతూ ఉంటుంది. చూసారా అండి, అది మన స్థాయి. మనమెప్పుడూ గొప్పగానే ఉండాలండి.
సర్లేవే, గొప్పలకు పోయి తిప్పలు పడ్డారంట.
ఎవరండి?
ఎవరో లేవే, ఏదో బావుంది కదా అని చెప్పాను.
అర్థం మీకు తెలీదు కదా?
అవునే, ఎలా కనిపెట్టావు?
చీచీ, మీ బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు. పదండి, వెళ్ళి ఆ పిజ్జా తిందాం. అలా కాకి పిచ్చుకలు దయ్యం చేసిన పిజ్జాని తీసుకుని తింటారు. కాయగూరలతో చేసిన ఆ పిజ్జా వాళ్ళకి బాగా నచ్చింది.
చూడమ్మా, నువ్వు చేసిన పిజ్జా చాలా రుచిగా ఉంది, మాకెంతో నచ్చింది.
నాకైతే రోజూ 2 పిజ్జాలు కావాలి, ఇస్తావు కదా?
డబ్బులు మాత్రం నేనిస్తానులేమ్మా, నువ్వేం కంగారు పడకు. అదెన్ని కావాలంటే అన్నిచ్చెయ్యి. అలాగేనండి.
కాకి పిచ్చుక అలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి గ్రామ పెద్ద పావురం వస్తుంది. పావురాన్ని చూడగానే కాకి మౌనంగా ఉండిపోతుంది.
నమస్కారమయ్యా, బావున్నారా? ఆ ఈ దొంగ నమస్కారాలు నాకు అవసరం లేదులే. ఏంటి, వ్యాపారాలు ప్రారంభించేంత పెద్దవాడివైపోయావా?
అయ్యయ్యో, అదేం లేదయ్యా, ఏదో ఆవిడ మొహం చూస్తే జాలేసింది, అందుకే నా వంతు సాయం చేశాను అంతేనయ్యా. మీకు కబురు చేద్దాం అనుకున్నాను, కానీ మీ ఆరోగ్యం పరిస్థితి బాలేదు కదా, అందుకే ఏమనుకోకండయ్యా. చూడు, నా గౌరవానికి ఏ ఇబ్బందొచ్చినా సహిస్తాను, కాని గ్రామానికి కీడు జరిగితే మాత్రం అస్సలు భరించను. ఈ వ్యాపారం వల్ల ఊరి జనాలకి ఏ ఇబ్బంది రాకూడదు. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చిందని తెలిస్తే ఇక ప్రాణాలతో పెట్టను, జాగ్రత్త. అలాగేనయ్యా, అలాగే. అలా పావురం అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. పావురం వెళ్ళిన తరువాత కాకి కాస్త భయపడుతుంది. ఎవరండి ఆయన? చూడమ్మా, నేను దీనికి మొగుణ్ణి, ఆయన ఈ ఊరికే మొగుడు, మన గ్రామ పెద్ద. ఆయన చెప్పింది గుర్తుంది కదా, ఊరికి ఏ సమస్య రాకూడదు, జాగ్రత్తగా వ్యాపారం చేసుకో. నువ్వు పదవే.
ఉండండి, ఇంకో పిజ్జా తినాలి.
నీ తిండి పిచ్చి తగలయ్యా, పద రేపు తిందుగాని.
అలా కాకి తన భార్య పిచ్చుకని తీసుకుని ఇంటికి వెళ్తుంది. దయ్యం చేసిన పిజ్జాలు బాగా సేల్ అవుతాయి. చాలామంది అక్కడికి వచ్చి పిజ్జాలు కొంటారు. ఇక రెండో రోజు నుండి పిజ్జాల వ్యాపారం పుంజుకుంది. వారం రోజులు అలా గడుస్తాయి. వారం తరువాత పిజ్జాలు తినేవారి సంఖ్య తగ్గుతూ వస్తుంది. దయ్యం బాధపడుతూ ఉంటే అక్కడికి పిచ్చుక వస్తుంది. చూడమ్మా, వ్యాపారం బాగా జరగటం లేదు కదా, ఆ విషయం నాకు తెలుసు. నువ్వు బాగానే చేస్తున్నావు, కానీ కాస్త కొత్తగా చేయటం ప్రారంభించు. రుచి కూడా కొత్తగా ట్రై చేస్తే నీ వ్యాపారానికి ఏ డోకా ఉండదు.
అలాగేనమ్మా, రేపటి నుండి కొత్తగా చేస్తాను
అని పిచ్చుకతో చెప్పిన దయ్యానికి ఆ రోజు రాత్రి సరిగా నిద్రపట్టదు. చాలాసేపు ఆలోచించిన తరువాత ఓ ఆలోచన తట్టింది. మరుసటి రోజు నుండి నాన్ వెజ్ పిజ్జాలు తయారు చేయటం మొదలెడుతుంది. నాన్ వెజ్ పిజ్జాలు అనేసరికి అక్కడికి చాలామంది రావటం మొదలెడతారు. పిచ్చుక అయితే ఇష్టంగా 5-6 తింటుంది.
ఒసేయ్, నాన్ వెజ్ అంటే చాలు, నేను సంపాదించిందంతా తగలెట్టేస్తావు. ఇక తినింది చాలు, పదవే.
మీరుండండి, ఇంకోటి తింటే కడుపు నిండిపోతుంది.
ఓరి దేవుడా, ఇదెప్పుడు నాన్ వెజ్ తినకుండా చెయ్యి తండ్రి. తిననివ్వండి అయ్యా, నాన్ వెజ్ పిజ్జాలు చాలా బాగుంటాయి, నాకు కూడా చాలా ఇష్టం. అయితే ముందే వీటిని ఎందుకు చేయలేదు? వాటికి ఖర్చు ఎక్కువ కదా, అసలే కోడి మాంసం తీసుకొచ్చి నాన్ వెజ్ పిజ్జాలు చెయ్యాలి కదా, వాటికి ధర ఎక్కువ అవుతుంది. అందుకే మొదట్లో దీన్ని చేయలేకపోయాను. ఇప్పుడు కాస్తో కూస్తో డబ్బులొచ్చాయి కాబట్టి ఇలా నాన్ వెజ్ పిజ్జాలతో డబ్బులు మూటగట్టుకుంటున్నావు. నాకు తెలుసులే, కానివ్వు కానివ్వు.
దయ్యం చేసే నాన్ వెజ్ పిజ్జాలు తిని చాలా రుచిగా ఉందని అందరూ అంటారు. చుట్టుపక్కల వాళ్లంతా వచ్చి ఆ పిజ్జాలు తినటం మొదలెడతారు.
ఏంటే ఈ మధ్య ఊళ్ళో చాలా పక్షులు చనిపోతున్నాయి, ఏమవుతుందో ఏమో అర్థం కావట్లేదు.
నాకైతే చాలా భయంగా ఉందండి, ఊళ్ళో ఏదో జరుగుతుంది. అలా కాకి పిచ్చుకలతో పాటు చాలామంది చనిపోతున్న పక్షుల గురించి మాట్లాడుకోవడం మొదలెట్టారు. ఇక దయ్యం తన వ్యాపారాన్ని ఏ ఇబ్బంది లేకుండా చేసుకుంటూ ఉంటుంది. కొన్ని రోజులకే చాలా డబ్బు సంపాదిస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఊళ్ళో రోజురోజుకి పక్షులు చనిపోవటం ఎక్కువవుతుంది. ఒకరోజక్కడికి పావురం చాలా కోపంగా వస్తుంది.
ఏమైందయ్యా, అంత కోపంగా ఉన్నారేంటి?
ఊళ్ళో రోజు రోజుకు పక్షులు కనిపించకుండా పోతున్నాయి. ఎప్పుడిలా జరగలేదు. ఈ దయ్యం ఇక్కడికొచ్చినప్పటి నుండే ఇలా జరుగుతుంది.
అయ్యయ్యో పాపం, ఈవిడ ఏం చేసిందయ్యా? మనం వెళ్ళమంటే ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతుంది. కానీ ఇలా బండాలు వేసి పంపటం న్యాయం కాదయ్యా.
ఛీ, ఆపు. నేనెప్పుడూ ఊరి గురించి ఆలోచిస్తాను. నాకెవ్వరిపైనా పగలేదు. కానీ మీరంతా దీన్ని నమ్మి ఇలా పిజ్జాలు తింటున్నారు. అదెంత తప్పు చేసిందో మీకు తెలుసా?
ఏం చేసిందయ్యా, ఏం చేసింది?
పావురం కోపంతో ఊగిపోతూ దయ్యాన్ని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. చెప్పవే, నువ్వు చెప్తావా లేకుంటే?
అయ్యో పాపం, ఆవిడనలా కొట్టకండయ్యా.
మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇక పావురానికి మరింత కోపం ఎక్కువై ఆ దయ్యాన్ని పట్టుకుని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఆ చెంప ఈ చెంప పగలగొడుతుంది.
మీరంతా ఇప్పటి వరకు తింటున్న ఆ నాన్ వెజ్ పిజ్జాలేంటో తెలుసా? ఈ ఊళ్ళో ఇప్పటి వరకు నివసిస్తున్న చాలా పక్షుల శరీరాలు. మన ఊరి పక్షుల్ని చంపి వాటితో నాన్ వెజ్ పిజ్జాలు చేస్తుంది దయ్యం.
పావురం ఆ విషయం చెప్పగానే పిచ్చుక నోట్లో ఉన్నది ఊసి వాంతులు చేసుకుంది. అక్కడున్న వాళ్లంతా అదే పని చేస్తారు.
ఏంటయ్యా మీరు చెప్పేది?
అవును, ఈ దయ్యాన్ని నేను నిన్న రాత్రి గమనించాను. పక్షుల్ని బంధించి ఇది వాటిని చంపి ఆ మాంసంతో పిజ్జాలు చేస్తుంది. మీకేమో ఇది వేరే మాంసమని చెప్తుంది.
దయచేసి నన్ను క్షమించండి. వ్యాపారం బాగా జరగటం లేదని అలా చేశాను. నాది తప్పే, వదిలేయండి. ఇక్కడి నుండి వెళ్ళిపోతాను.
నీలాంటి దాన్ని వదిలిపెట్టడానికి వీల్లేదు.
అవును, వీల్లేదు.
అలా కాకి పిచ్చుకలతో పాటు అక్కడున్న పక్షులన్నీ దయ్యంపై దాడి చేశాయి. ఊరి జనమంతా అలా దాడి చేయడంతో అందరి ముందు ప్రాణాలు వదిలింది దయ్యం. కోసల అనే అడవిలో నివసించే హరి అనే పిచ్చుకకి కొత్త వస్తువులు తెచ్చుకుని తన ఇంట్లో పెట్టుకోవడమంటే మహా సరదా. అసలు తన ఇంట్లో లేని వస్తువు అంటూ ఏదీ ఉండేది కాదు. తను బయట ఏ కొత్త వస్తువు చూసినా కూడా కొనేసేది. ఒకరోజు హరి పిచ్చుక తన ఇంట్లో రేడియో పెట్టుకుని పాటలు వింటూ ఆనందిస్తుంది. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, ఆహా, ఎంత మంచి పాట! ఎంతైనా పాటలు ఒంటికి మనసుకి పులకింతగా ఉంటాయి. ఈ రేడియో అనేదే లేకుంటే మనకి పాటల గురించి అస్సలు తెలిసుండేది కాదేమో అనుకుంటూ ఉంది హరి పిచ్చుక. అప్పుడే హరి పిచ్చుక ఇంటి ముందు నుండి ఒక చిలుక వెళ్తూ ఉంది. హరి పిచ్చుక ఆ చిలుకని చూసి, ఏంటి చిలుకగారు, మా ఇంటి ముందు నుండే వెళ్తూ మమ్మల్ని కనీసం మాట వరుసకి కూడా మందలించకుండా వెళ్తున్నారు అని అడిగింది హరిపిచ్చుక. అప్పుడు ఆ చిలుక మనస్సులో,
అబ్బా, పోయి పోయి ఈ హరి పిచ్చుకకే దొరికానా? ఇప్పుడు తన ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చూపించినవే చూపిస్తూ చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ తిప్పి తిప్పి చెప్తూ ఉంటుంది
అని అనుకుంటూ ఉండగా హరిపిచ్చుక, ఏంటి చిలుక, నా పాటికి నేనిలా మాట్లాడుతూ ఉంటే నువ్వేం మాట్లాడకుండా అలా పరధ్యానంగా నిల్చున్నావేంటి అంటూ అడిగింది. దాంతో చిలుక తేరుకొని,
అరే, అలాంటిదేం లేదు హరి పిచ్చుక, ఇదిగో నీ రేడియో నుండి వస్తున్న పాట వింటూ అలా ఉండిపోయానంతే
అని చెప్పగా అప్పుడు హరిపిచ్చుక పొంగిపోయి, ఓ అదా, నేను కూడా ఇప్పుడే దాని గురించి అనుకుంటున్నాను. అసలు ఈ రేడియో ఉంది చూసావా? నేనొకసారి నా భార్య పద్మని తీసుకొని తన అమ్మ వాళ్ళింటికి వెళ్తుంటే దారిలో ఒక కొట్టులో నాకిది కనిపించింది. అప్పుడిది రేడియో అని నాకు కాదు కదా, అసలు ఈ చుట్టుపక్కల ఊళ్ళో ఎవ్వరికీ తెలీదు. అప్పుడు నేను రేడియోని కొని తీసుకొచ్చాను అని హరిపిచ్చుక చెప్తుంటే చిలుక అలా హరిపిచ్చుక ఎప్పుడాపుతుందా అన్నట్టుగా చూస్తుంది. ఇప్పుడంటే ఈ రేడియోలు చాలామంది ఇంట్లో ఉన్నాయి గాని అసలు ఈ చుట్టుపక్కల ఊళ్ళకి రేడియోని పరిచయం చేసిందే నేను. అప్పట్లో పాటలు వినాలంటే ఇంటి ముందు పెద్ద లైన్ ఉండేది తెలుసా అంటూ హరిపిచ్చుక చెప్తూ ఉంది. ఆ మాటలు వింటూ వింటూ చిలుక అలా నిద్రలోకి జారుకుంది. అది చూసిన హరిపిచ్చుక గట్టిగా, చిలుక, ఏంటి నేనలా నా పాటికి మాట్లాడుతూ ఉంటే నువ్వు చక్కగా నిద్రపోతున్నావు అంటూ అరిచింది. దాంతో చిలుక ఉలిక్కిపడి,
అయ్యయ్యో, అలా కాదు హరి పిచ్చుక, నీ గొప్పతనం గురించి నాకు తెలీదా ఏంటి? అసలు ఈ రేడియో ఏంటి? అదిగో అక్కడున్న ఫోన్ కూడా నువ్వే కదా. మన ఊరికి, అసలు ఈ అడవిలో ఉన్న అన్ని ఊర్లకి ఫోన్ అంటూ ఒకటి ఉంటుందని చెప్పిందే నువ్వు
అని చిలుక హరిపిచ్చుకని కావాలని పొగుడుతూ మాట్లాడుతుంది. ఆ మాటలకి హరిపిచ్చుక పొంగిపోయి, ఆ చిలుక, ఈ మధ్య వంటకట్టెల పొయ్యి మీద కాకుండా ఏదో గ్యాస్ మీద చేసే రకంగా కొన్ని వస్తువులేవో వచ్చాయంటగా, తర్వాత అదే తీసుకొస్తాను అని చాలా గొప్పగా చెప్తుంది. అప్పుడు చిలుక,
హరి పిచ్చుక, నువ్వింకా ఆ గ్యాస్ అనే ఆలోచనలోనే ఉన్నావు. అసలు నీకొకటి తెలుసా? ఈ రేడియోని మించి టీవీ అనేది ఒకటి వచ్చిందంట. ఈ రేడియోలో మనకి మాటలు మాత్రమే వినిపిస్తాయి, కానీ ఆ టీవీలో మాత్రం మాటలతో పాటు బొమ్మలు కూడా కనిపిస్తాయంట. అందరూ ఆ టీవీ గురించే మాట్లాడుకుంటున్నారు. ఇన్ని విషయాలు తెలిసిన నీకు టీవీ గురించి తెలీదా
అంటూ అడిగింది. అప్పుడు హరిపిచ్చుక తడబడుతూ, అమ్మో, ఇప్పుడు ఈ చిలుక ముందు నాకు ఆ టీవీ గురించి తెలీదంటే పరువు పోతుంది అనుకొని, నాకెందుకు తెలీదు, అసలు నేను ఆ టీవీని తీసుకొచ్చి అందరికీ చూపించాలని ఎప్పుడో అనుకున్నా. ఇంకొన్ని రోజుల్లో టీవీ మా ఇంట్లో ఉంటుంది చూడు. సరే సరే, నువ్వేదో పని మీద వెళ్తున్నట్టున్నావు, వెళ్ళు అని చెప్పి చిలుకని అక్కడి నుండి పంపించేసింది. చిలుక వెళ్ళిపోయిన తరువాత హరిపిచ్చుక, ఈ టీవీ ఏంటబ్బా కొత్తగా నాకు తెలియకుండా, ఈ ఊళ్ళో ఎవరా టీవీని తీసుకురాకముందే నేను ఆ టీవీని తీసుకొస్తాను అని చెప్పి హరిపిచ్చుక టీవీ కొనడం కోసం పట్నం వెళ్ళింది. హరిపిచ్చుకకి టీవీ ఎక్కడ కొనాలో తెలియక నేరుగా కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళి, ఇక్కడ టీవీ ఎక్కడ దొరుకుతుందండి, కొద్దిగా చెప్తారా? అప్పుడా కొట్టులో ఉన్న పావురం హరిపిచ్చుకని పైనుండి కింద వరకు చూసి,
టీవీలు ఇక్కడెందుకు దొరుకుతాయి, వెళ్ళు ముందు ఇక్కడి నుండి. పొద్దటి నుండి బేరం లేకుండా నేను బాధపడుతుంటే టీవీ కావాలంట టీవీ
అని కోపంగా అంది. దాంతో హరిపిచ్చుక అక్కడి నుండి రేడియోలమ్మే దగ్గరికి వెళ్ళి, అన్నా, ఇక్కడ మనకి టీవీలు దొరుకుతాయా అంటూ అడిగింది. అప్పుడా షాప్లో ఉన్న కాకి,
ఇది రేడియో షాప్ అన్నా, టీవీ షాప్ కాదు. నీకు టీవీ షాప్ కావాలంటే అదిగో ఆ పక్క సందులోకెళ్ళు
అంటూ చెప్పింది. అప్పుడు హరిపిచ్చుక కాకి చెప్పిన ప్రదేశానికి వెళ్లి చూడగా అక్కడ ఒక పెద్ద టీవీ షాప్ ఉంది. హరిపిచ్చుక ఆ టీవీ షాప్కి వెళ్ళగానే అక్కడ ఒక టీవీలో కదులుతున్న బొమ్మల్ని చూసి ఆశ్చర్యపోయి వాటినలాగే చూస్తూ ఉంది. అప్పుడు షాప్ యజమాని అయిన గ్రద్ద,
ఎవరండి మీరు అలా షాప్లోకొచ్చి టీవీలో తలపెట్టి చూస్తున్నారు?
అంటూ అడిగింది. అప్పుడు హరిపిచ్చుక తేరుకొని, ఆహా, ఎంత మాయలా ఉంది ఈ టీవీ, అన్ని రంగులు వింతగా కనిపిస్తున్నాయి.
టీవీలో అలాగే కనిపిస్తాయి గాని ఇంతకీ నీకేం కావాలి?
నాకిదిగో ఈ టీవీ కావాలి అని అడిగి హరిపిచ్చుక ఒక టీవీని కొని తన ఇంటికి తీసుకెళ్లాడు. షాప్లోనే టీవీని ఎలా వాడాలో నేర్చుకున్నాడు. ఇంటికెళ్లిన తరువాత, ఆహా, ఈ టీవీ ఒక అద్భుతం. అసలు ఇలాంటి ఒక అద్భుతం మన ఇంట్లో ఉందంటే అది మనకి ఎంతో గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. వెంటనే ఈ విషయాన్ని నేను అందరికీ తెలపాలి అనుకుని హరిపిచ్చుక వెంటనే ఆ ఊళ్ళో ఉండే ఒక కాకిని పిలిచి, కాకి, ఇదిగో ఈ హరి టీవీ అనే ఒక కొత్త వస్తువు తీసుకొచ్చాడు. అది ఎంత అద్భుతమైందో తెలుసుకోవాలనుంటే ఈరోజు రాత్రి అందర్నీ మా ఇంటి దగ్గరికి రమ్మని చెప్పి చాటింపు వెయ్యు అంది హరిపిచ్చుక. అప్పుడు కాకి హరిపిచ్చుక చెప్పినట్టుగానే అడవంతా తిరిగి చాటింపు వేసింది. ఈ విషయం తెలుసుకున్న పక్షులన్నీ రాత్రి హరిపిచ్చుక ఇంటికొచ్చాయి. అప్పుడు హరిపిచ్చుక తన ఇంట్లో ఉన్న టీవీని బయటకి తీసుకొచ్చి అన్ని పక్షుల ముందు పెట్టి, చూసారా, దీన్ని టీవీ అంటారు. ఈ టీవీ అసలు ఈ అడవిలోనే ఎవ్వరి దగ్గర లేదు. ఈ టీవీ చేసే మాయాజాలాన్ని మీరందరూ చూడండి అంటూ హరిపిచ్చుక టీవీ ఆన్ చేసి పెట్టింది. అప్పుడు టీవీలో రకరకాల బొమ్మలొస్తున్నాయి. వాటిని చూసి పక్షులన్నీ ఆశ్చర్యంగా ఒకదానితో ఒకటి టీవీ గురించి మాట్లాడుకుంటున్నాయి.
అమ్మో, ఈ హరి పిచ్చుక మామూలుది కాదు. అసలు ఎక్కడెక్కడ లేని వింతలన్నీ తీసుకొస్తుంది.
అలా పక్షులన్నీ మాట్లాడుకుంటూ ఉంటే ఆ మాటలు విన్న హరి పిచ్చుక ఎంతో సంతోషిస్తూ ఉంది. ఇక ఆ రోజు నుండి రోజూ రాత్రి ఆ ఊళ్ళోని పక్షులన్నీ టీవీ చూడ్డానికి హరి పిచ్చుక ఇంటికి వచ్చేవి. హరి పిచ్చుక ఇంట్లో ఉండే టీవీ గురించి తెలిసి పక్కూరి నుండి కూడా పక్షులొస్తుండేవి. దాంతో హరి పిచ్చుక చాలా గర్వంగా ఫీల్ అయ్యేది. అలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు పావురం హరి పిచ్చుక ఇంట్లో టీవీ చూస్తూ ఉంది. అప్పుడు హరి పిచ్చుక ఇంట్లో లేదు. పావురం టీవీలోని బొమ్మలు చూస్తూ తన పక్కన ఉన్న కాకితో,
కాకి, అసలు ఈ టీవీలో బొమ్మలెలా వస్తున్నాయి
అంటూ అంది. అప్పుడు కాకి,
ఏముంది, ఆ టీవీలో కొన్ని బొమ్మలున్నాయి, కీస్తే ఆడుతున్నాయంతే
అని తనకి తోచింది చెప్పింది. అప్పుడు పావురం,
కాకి, నీకు తెలిస్తే తెలుసని చెప్పు, లేదంటే లేదు. కాని నోటికి ఏదొస్తే అది చెప్పకు
అంది. ఆ మాటకి కాకికి కోపమొచ్చి,
ఏంటి, నేను చెప్పేది అబద్ధమా? కావాలంటే నీకిప్పుడే చూపిస్తాను
అని చెప్పి కాకి టీవీని బద్దలు కొట్టింది. అప్పుడందులో నుండి పెద్ద పొగొచ్చింది. అది చూసిన పావురం,
చూసావా, నువ్వు చెప్పింది అబద్ధం, ఇందులో ఏ బొమ్మలు లేవు
అంటూ ఉండగా అప్పుడే అక్కడికొచ్చిన హరి పిచ్చుక టీవీ బద్దలైపోవడం చూసి,
ఏంటి కాకి, టీవీనెవరిలా చేశారు
అని అడగ్గా కాకి జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు హరి పిచ్చుక నెత్తిన చేతులు పెట్టుకుని ఏడుస్తూ,
ఎంత పని చేశారు మీరు, ఎన్నో డబ్బులు పోసి కొన్న వస్తువుని ఇలా నాశనం చేశారే
అని ఏడుస్తుంది. అది చూసి పక్షులన్నీ మెల్లగా అక్కడి నుండి వెళ్ళిపోయాయి.